V one వార్తలకి స్వాగతం. వేసవికాలంలో తాగునీటి ఎద్దడి లే తలెత్తకుండా ముందస్తు చర్యలు తీసుకుంటున్నామని మాజీ మంత్రి బోధన్ ఎమ్మెల్యే పి సుదర్శన్ రెడ్డి తెలిపారు. బోధన్ పట్టణ శివారులోని బెలాల్ చెరువును మంగళవారం ఆయన పరిశీలించారు. చెరువులో ఉన్న నీటి సామర్థ్యం వివరాలను అడిగి తెలుసుకున్నారు. స్థానిక రైతులతో సమస్యలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం నిజాం సాగర్ ప్రాజెక్టు అధికారితో ఫోన్లో మాట్లాడి బెలాల్ చెరువుతో పాటు అలీసాగర్ ప్రాజెక్టు నింపేందుకు నీటిని విడుదల చేయాలి అని ఆదేశించారు. నీరు వృధా పోకుండా తక్కువ క్యూసెక్కుల నీటిని విడుదల చేయాలి అని ఆయన అధికారులకు సూచించారు. ఈ సందర్భంగా విలేకరులతో ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి మాట్లాడుతూ బోధన్ పట్టణానికి తాగునీటి వరప్రదాయిని అయినటువంటి బిలాల్ చెరువులో ప్రస్తుతం నీటి మట్టం తొమ్మిదిన్నర అడుగులు ఉందని తెలిపారు. ఇప్పటికే ఎండలు తీవ్రమవుతూ ఉండడంతో నీటి ఆవిరి పెరిగి చెరువులో నీటి మట్టం తగ్గిపోయే అవకాశాలున్నాయని, గుర్రపుడెక్క పెరిగిపోయిందని తెలిపారు. గుర్రపుడెక్క నివారణకు అవసరమైన నూతన టెక్నాలజీ ద్వారా చర్యలు చేపట్టేందుకు అధికారులు దృష్టి సారించాలి అని, జిల్లా కలెక్టర్ సైతం తగిన చర్యలు తీసుకోవాలి అని సూచించారు. ఈ కార్యక్రమంలో వెంట టీపీసీసీ ఉపాధ్యక్షుడు, ఉర్దూ academy chairman Tahir bin Hamdan, D E Lok Naik, కౌన్సిలర్లు తూమ్ శరత్ రెడ్డి, దామోదర్ రెడ్డి, ధూళిపాల పాల్, ఇంద్రకరణ్, కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుడు పాషా మొయినుద్దీన్ తదితరులు పాల్గొన్నారు.
బోధన్ నిజామాబాద్ డిస్టిక్లో ఎక్కడ ప్రాబ్లమ్స్ లేవు. ప్రజలు ధైర్యంగా ఉండాలని, అదేవిధంగా వాటర్ని కూడా కాపాడుకోవాలని, వాటర్ని కాపాడుకుంటూ మనకు కావాల్సిన వా నీళ్లను కూడా తగ్గించుకోకుండా వాడుకోవాలని నేను ప్రజలకు రిక్వెస్ట్ చేస్తాను. అదేవిధంగా అధికారులు కూడా కొద్దిగా వాటర్ బాగా లేకుంటే ప్రాసెస్లలో కూడా ఎక్కడ ఇబ్బంది కాకుండా ఆ నీళ్లు మంచిగా ప్రాసెస్ చేయక హాస్పిటల్కు వచ్చే విధానాలు ఉంటే మటుకు వాళ్ళ మీద తప్పనిసరిగా యాక్షన్ తీసుకుందాం. మీరు జాగ్రత్త ఉండి చేసే ఇంజనీర్లు కానీ అక్కడ చేసే సూపర్వైజర్లు కానీ ప్రాసెస్ బాగా చేసుకుంటూ నీళ్లు వాటర్ సప్లై చేయాలని నేను అధికారులకు హెచ్చరిస్తాను.